హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను మీ Mani Padala. Welcome to my channel. అందరూ బాగున్నారా? ఏమీ లేదండి, నేను కువైట్లో పనిచేస్తాను కదా. ఒక్కరోజు అంటే ఒకరోజు ఫుల్ డే కాదు, హాఫ్ డే, ఒక్క పూట అంటే సగం రోజు నా వర్క్ అంతా ఎలాగుంటుంది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఎవరు ఏమనుకో అనుకోవద్దు, తప్పుగా అనుకోవద్దు, వీడియోలో ఎంత అయిందని కూడా అనుకోవద్దు. ప్లీజ్ వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కువైట్లో కష్టాలు ఎలాగుంటాయో చూడండి. ఈ వీడియో చూస్తే కష్టం అనిపించదు, కానీ మామూలుగా నేను చేసే పనులకి చెప్తున్నాను. నేను ఇది కిచెన్లో అండి వంట చేసిన కాంచి మొదలుపెట్టాను. ఎందుకంటే నేను క్లీనింగ్ ఆల్రెడీ ఉదయాన్నే చేస్తాను. ఇది టెన్ థర్టీ నుంచి వన్ ఓ క్లాక్ వరకు చేసిన వీడియో ఇది. ఎందుకంటే ఎంత కంగారుగా చేయాలో, ఎంత ఫాస్ట్గా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇంటి దగ్గర హౌస్ వైఫ్లు ఎంత బాగా చేసుకుంటారో వాళ్ళ వాళ్ళ పనులు, కానీ మాకు అలా కాదండి. టెన్షన్ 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 టెన్షన్గా చేయాలి. ఒక పని అయిపోతే ఒక పని, ఒక పని అయిపోతే వేరే పని. ఏ పని చే ఏ ఏదన్నా పని పూర్తి అయిపోద్ది అనుకుంటాం అనుకో, దానికి రెట్టింపు పనులు వస్తాయండి. నేను ఇప్పుడు కంగారు కంగారుగా తక్కువే చెప్పింది కదా మా మేడము అని, నేను తొందరగా వండేసి ఈ రోజన్నా తొందరగా స్కూల్ దగ్గరికి వెళ్దాం కదా అని చాలా కంగారుగా వండేస్తున్నాను. కాకపోతే షాకింగ్ న్యూస్ ఏంటంటే నాకు నా ఫోన్లో మెసేజ్ వచ్చింది, అవి సాల్వ్ ఇంక వేరే వేరే వంట కూడా చేయాలి అని. వంట చేసి స్కూల్ దగ్గరికి వెళ్ళడం అంటే చాలా టాస్క్ అండి, చాలా కష్టం. కాకపోతే ఇంకొచ్చిన తర్వాత తప్పదు కదా చేయడం, అందుకే ఇంకా ఏం చేస్తామండి, చేయలేమని చెప్పలేము. అలాగని ఇవి లేవు అవి లేవు అని చెప్దామని మెసేజ్ పెట్టినా వాళ్ళు చూడరు. ఇంకా వాళ్ళు పంపించడం మట్టుకే, తర్వాత మనం ఎలాగ ఏడిసినా ఇంకా వాళ్ళకి అనవసరం. మనం ఎలాగ పోయినా మధ్యలో డ్రైవర్స్ ఉంటారు, వాళ్ళని బతిమాలుకోవడం, ఒకవేళ వాళ్ళ మనసు బాగుంటే తెస్తారు, లేకపోతే లేదు. లేకపోతే ఒకవేళ దగ్గరగా జమ్మియా అంటే షాప్ ఉంటే నడుచుకుని వెళ్ళి డబ్బులు ఉంటే తీసుకొచ్చి తెచ్చి వండడం, అలా ఉంటుంది ఈ కువైట్లో. కొన్ని కొన్ని ఇంట్లో బాగానే ఉంటుందండి, అన్నింట్లో నేను అనట్లేదు. ఒక్కొక్క ఇంట్లో అయితే వీటి వరకు వంటకి అయితే వంటకి, క్లీనింగ్కి అయితే క్లీనింగ్కి, కిడ్స్ని చూస్తాకి అదే పిల్లలు చూస్తాకైతే పిల్లలు చూస్తాకి సపరేట్ సపరేట్గా ఉంటుంది. అదేంటో కానీ నేను ఇన్ని సంవత్సరాలు చేశాను, వాళ్ళని నేను ఎదిరించలేకో లేకపోతే నాకు నాకు ఇదే బాగుందని చేస్తున్నానో నాకైతే అర్థం కాదు. వాళ్ళు మిక్చర్ పనులు చేస్తున్నారండి నిజంగా. నాకు ఎప్పుడూ శ్రమ అనిపించలేదు, కానీ ఇన్ని సంవత్సరాలు బట్టి ఈసారికైతే చాలా అంటే చాలా టెన్షను, తర్వాత శ్రమ అనిపిస్తుంది. కానీ మన మన అవసరం కదా అని అలాగే ఇంకా చేసుకుని పోతున్నా, తప్పట్లేదు. చూడండి ఎంత కంగారుగా చేస్తున్నానో. నా కంగారు నిజంగా ఎవ్వరికి ఉండదు అనుకుంటా. పదకొండున్నర నుంచి స్టార్ట్ అవుతుంది ఒంటి గంట పావు వరకు. అంటే మ్యాక్సిమం నాకు ఒంటి గంట పావుకి అయిపోవాలి నేను స్కూల్ దగ్గరికి వెళ్ళడానికి. నేను ఏదో సలత చిన్నది ఏదో ఒకటి చేసేద్దాం కదా అనుకున్నా, కానీ ఇదేంటి కాలీఫ్లవర్తో చేయమని మెసేజ్ పెట్టిందండి మా మేడము. వెంటనే మళ్ళీ కాలీఫ్లవర్ తీసుకుని దాన్ని అది పెద్ద ప్రాసెస్, మళ్ళీ అది చెయ్యాలంటే చాలా అంటే చాలా కష్టం అవుతుంది. దాన్ని కాల్చ ఉడకపెట్టాలి, ఫెరల్లో పెట్టాలి, చాలా చేయాలి, మళ్ళీ దాని మీదకి సోసులు చేయాలి. అబ్బా నాకు ఆ సలతా చేయాలంటేనే నాకు ఎందుకో చిరాకు పుడుతుందండి. నాకు అసలు కాలీఫ్లవర్ అంటేనే ఇష్టం ఉండదు, ఎందుకంటే అందులో పురుగులు ఉంటాయి కదా, అందువల్ల. కానీ తప్పదు కదా, చేసేస్తున్నా, చేసేసాను. తర్వాత ఏంటంటే నున్న బీరకాయలు అంటారు కదండి మన ఇంటి దగ్గర, ఇక్కడ కోసాని అంటారు కువైట్లో. కోసాలంటే చాలా ఎక్కువ తింటారు ఇక్కడ కువైట్ వాళ్ళకి చాలా ఇష్టం. వాటిల్లో కూడా అన్నాలు అన్నం అది మసరీ రైస్ పెట్టి చేస్తారండి, చాలా బాగుంటాయి. అవి వండి ఇలా వండాలి, లేకపోతే కుదరకపోతే అస్సలు బాగోవు. అది నున్న బీరకాయని అట్లేసి ఇలా ముప్పులు వేసి వండాలి. ఇప్పుడు అది వండేసిన తర్వాత మళ్ళీ పిల్లలకి మళ్ళీ సపరేట్ వండాలండి, పెద్దవాళ్ళకి మళ్ళీ సపరేట్గా వండాలి. అదన్నీ అయిపోయిన తర్వాత నీట్గా కిచెన్ కడిగేయాలి. ఎవ్రీడే ప్రతిరోజు కడగాలి కిచెను, ఒక్కరోజు కడగలేదు అనిపించుకోవడానికి ఉండదు, ప్రతిరోజు కిచెన్ కడగాలండి. కాకపోతే ఒకటి నా బాధ ఏం కాదు, క్లోరెక్స్ పడట్లేదు, చెప్పినా తను అర్థం చేసుకోవట్లేదు. తనంటే మీకు తెలిసే ఉంటుంది. కిచెన్ కడిగేటప్పుడు తోటి వాళ్ళు ఉన్న కాటికి మనం ఇంకేం చేయలేం కదండి. ఆ క్లోరెక్స్ వాసనకి ఎప్పుడు నేను చచ్చిపోతానా అని నాకు నాకే భయం వేసేస్తుంది. ఎందుకంటే చాలా అంటే చాలా ఘాటుగా వాసన వస్తుంది. దానివల్ల ఒక్కోసారి నాకు వామిటింగ్స్ కూడా అయిపోతాయి, ఎలర్జీ అసలే నాకు పడదు. కానీ తప్పక ఏం చేస్తాం చెప్పండి, చెయ్యాలి. అవి కోసి ఏపి ఇక్కడ కువైట్లో వంట అంటే ఒక్కొక్క ఇంట్లో బాగానే ఉంటుంది, కానీ ఒక్కొక్క ఇంట్లోనే కొంచెం టార్చర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఒకే పని మీద ఉన్న వాళ్ళకి అది కష్టమని అనిపించదు, పది పనులు చేయాలనుకున్న వాళ్ళకి ప్రతిదీ కష్టంగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ పని ఎప్పుడు అవుతుందా, ఆ పని ఎప్పుడు అవుతుందా అని. కానీ ఏం చేద్దాం చెప్పండి, చెయ్యాలి తప్పదు. మనకి డబ్బులు కావాలి, వాళ్ళకి పని కావాలి. ఒకటే ఈ కువైట్లో ఇంత ఇలా చేయడానికి నిజంగా చాలా ఓపిక ఇస్తున్నారండి లేడీస్కి.
అంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుందో నాకైతే తెలియట్లేదు. అదే ఇండియాలో నా ఒక పూట తిన్నా రెండో పూట కడగాలంటేనే బద్ధకంగా కూర్చుని కడుక్కుంటాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తప్పదు. చూడండి, ఆ పని అంతా అయిపోయింది. నేను స్కూల్ దగ్గరికి బయలుదేరాను, లిఫ్ట్లో ఉన్నాను ఇప్పుడు. లిఫ్ట్లో పరుగు ఇంకా అసలు నా ఫేస్ చూడండి, నేను చూడండి స్కూల్ దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఎంత బాగా తయారవుతారో తెలుసా. మాకైతే ఇంకా అది లేదు ఇది లేదు, లగెత్తడమే ఇంకా. ఎప్పుడు వెళ్ళిపోతామా ట్రాఫిక్లోను, ఎప్పుడు మళ్ళీ చేరుకుంటామా అని. నిజంగా చిచి నాకు నాకే ఒక్కోసారి చిరాకేస్తుంది, ఏంటి అందరూ చక్కగా తయారవుతున్నారు, నేను ఎందుకు ఇంత టెన్షన్ టెన్షన్గా వెళ్తానని.
వచ్చిన ఇది కూడా అదే అమెరికా రిటైర్ మాపిളை ఎక్కువ మూవీలో அதனால ఫారిన్ వచ్చిన మాపిళ
చూడండి ఆ ట్రాఫిక్ చూడండి. అది అసలు స్కూల్ దగ్గరికి వెళ్ళడానికి టెన్ మినిట్స్ సరిపోతుందండి నీ.
పెళ్లి కొడుకు వచ్చి కామెడీగా
కానీ అదే ఒక్క ఐదు నిమిషాలు లేట్
జస్ట్ అలా అంతే.
చేసి.
అవుతే కనుక ఆ పది నిమిషాలకి ఇంకొక పది ఇంకొక ముప్పై నిమిషాలు ఎగస్ట్రా వేసుకుని నలభై ఐదు నిమిషాలు అలాగా కారులో ఉండాలి ఆ ట్రాఫిక్ పోయే వరకు. నాకేమో ఒక టెన్షను, గేటు తీసేస్తారు ఏం చేయాలా, మళ్ళీ ఆడ కౌంటర్ దగ్గర అప్పచెప్పారంటే మళ్ళీ ఆ చివరి నుంచి చివరికి వెళ్ళాలా అని భయం భయంగా వస్తా. కానీ దేవుని దయ వల్ల తొందరగానే వెళ్ళామండి. దేవుడు ఆశీర్వదించి స్కూల్ దగ్గరికి వచ్చేసాము. ఇదిగో స్కూలు, స్కూల్ దగ్గర దింపాడు పాపం. ఇంక ఇదే లాస్ట్ టైం. చూడండి ఎంతమంది వెయిట్ చేస్తున్నారు స్కూల్ దగ్గర. అదంతా స్కూలే, ఆ స్కూల్ దగ్గర అంతా జనం అంతా వెయిట్ చేస్తున్నారు. అంతే అండి, ఇది ఒక్క పూట వీడియో అనుకోండి. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి మీరు అందరూ అందరూ కూడా ప్లీజ్. చూడండి ఎంతమంది వెయిట్ చేస్తున్నారో. దిగేసి నేను ఇంకా వేరే గేట్ దగ్గరికి వెళ్ళాలి, పరుగే పరుగు మనం ఇంకా ఇంకేం. కానీ అదృష్టం కొద్దీ గేట్ ఓపెన్ చేయలేదు అంతే. లైక్ చేయండి ప్లీజ్, నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.